గైస్, ఇది చూస్తున్నట్లయితే దీ ఈ ఊరి పేరు నారాయణపేట. సో ఇది మా ఇల్లు. సో ఇది రోడ్, అటు కనిపిస్తుంది చూడు, అది మెయిన్ రోడ్, ట్యాంక్ దగ్గర, వాటర్ ట్యాంక్ దగ్గర. నెక్స్ట్ ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది కిచెన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్ లో పెట్టుకాక ఇది మెయిన్ డోర్, ఇది మెయిన్ డోర్, ఇది హాల్.
Hi friends,
hi అమ్మమ్మ, Hi.
hi Kheeru.
So అది సెకండ్ కిచెన్ అనమాట, లాక్ చేసి ఉంది. ఓకే, సో ఇలా అన్ని సామాన్లు ఉంటాయి. సో మా అమ్మమ్మ తమ్ముడిని నా ఉయ్యాల పైన, హైట్ ఉంటుంది కదా, నా ఉయ్యాల పైన ఎక్కించింది.
గట్టిగా మాట్లాడు.
ఊపమ్మమ్మ పైకి ఊపాల తాకేటట్టు.
నువ్వే ఒప్పుకుంటావా? రే
నేనైతే కింద సాప జరుపుతుండండి. సో వీళ్ళు ఊగుతుర్రు, తర్వాత తీస్తా. సో ఇది కిచెన్, ఇదంతా కిచెన్ అన్నమాట. సో అక్కడ డోర్ పెట్టి ఉంది చూడండి, అదే door, kitchen door. So
వాడుకోవాలి పోతున్నారు గద ఓలని తీసుకుంటారు దమ్ము మీ అక్కని దమ్ము అటు
so bye guys, bye.
Bye Kheeru, Kittu. ఇది మా హౌస్, ఊర్లో ఇల్లు. ఇది కూలర్ అండి. ఇక్కడ టీపాయ్ ఉంది, చీకటి ఉంది, కనిపిస్తలేదు కదా. ఇది మా నారాయణరావుపేట సామ్రాజ్యం. చూసినావా కీరు చూయించొచ్చిందాక పిట్టల సౌండ్స్ చూడండి.
వెలుతురు వచ్చేసింది, తెల్లారిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అవుతుంది. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు.
గట్టిగా.
గట్టిగా కీరు ఉయ్యాలుగుతుంది. Kittu నిల్చున్నాడు. ఎస్, ఇగో కన్నయ్య, మా అక్కకు మన్మడు, నాకు కూడా మన్మడు అవుతాడు. కూలర్.
Cooler. Thank you.